Hello everyone, welcome to our channel. మీరు చూస్తున్న ప్రోడక్ట్ వచ్చేసి ఫుట్ మసాజర్ అండి. దీని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం మనం ఈరోజు. మసాజర్ వచ్చేసి బ్యాటరీ సోర్స్ అండి. దీంట్లో 8 మోడల్స్, 19 ఇంటెన్సిటీ లెవెల్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి ఫోల్డబుల్ అండి. ఫోల్డబుల్ కాబట్టి ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. దాంతోపాటు దీన్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి రౌండ్గా ఒక డివైస్ కనిపిస్తుంది కదా, ఈ డివైస్ తోటే మసాజర్ అయితే వర్క్ చేస్తుంది. ఈ డివైస్ని వచ్చేసి ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు, అంతే ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు. వైర్లెస్ కావడం వల్ల మొబైల్తో ఇంకా పవర్ బ్యాంక్తో కూడా దీన్ని ఈజీగా రీఛార్జ్ చేసుకోవచ్చు. డివైస్లో మనం మోడల్ మారుస్తున్న కొద్దీ ప్రెజర్లో కూడా తేడా ఉంటుంది. ప్రెజర్ ఎక్కువ అవుతున్న కొద్దీ కాళ్ళు అయితే షివరింగ్ వస్తాయండి. కొత్త వాళ్ళైతే దీన్ని యూజ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. లెగ్స్కి సాక్స్ వేసుకొని ఈ మసాజర్ని యూజ్ చేయడం చాలా మంచిది. దీనివలన మసాజర్ ప్రెజర్ అనేది డైరెక్ట్గా లెగ్స్ పై పడదు కాబట్టి లెగ్స్ కూడా ఎటువంటి బ్యాడ్ ఇంపాక్ట్ అయితే ఉండదు. మీరు గమనించినట్లయితే మోడల్స్ మారుతున్న కొద్దీ లెగ్స్ చూడండి ఎలా షవరింగ్ వస్తున్నాయో. మీరు ఒకసారి మ్యాట్ వైపు గమనించినట్లయితే ఫిఫ్త్ మోడల్కి వచ్చేసరికి మ్యాటే ఒక దగ్గరికి వస్తుంది. ఈ మ్యాట్ని యూజ్ చేసే వాళ్ళకి ధైర్యం కూడా ఉండాలండి, లేకపోతే కష్టం. నాకైతే ఫస్ట్ మోడల్కే కష్టంగా అనిపించింది. ఇక కాస్ట్ విషయానికి వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 200 నుంచి స్టార్ట్ అవుతుందండి. కాస్ట్ పెరుగుతున్న కొద్దీ ప్రోడక్ట్ రేంజ్ కూడా మారుతూ ఉంటుంది. ఈ కాస్ట్లో ఇదంటే బెస్టే కదా మరి. తక్కువ కాస్ట్లో మసాజర్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం దీన్ని తీసుకోవచ్చు. బడ్జెట్ ఎంతైనా పర్లేదు అనుకుంటే ఇప్పుడు 4000, 5000లో కూడా మసాజర్స్ దొరుకుతున్నాయి, వాటిని ట్రై చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నేను ఇంకెన్నో వీడియోలు మీకు అందించగలుగుతాను. వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోలు కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. Bye friends.